ఆరోగ్యమే మహాభాగ్యం. చాలామంది ఆరోగ్యం అంటే శారీరక ఆరోగ్యమనే అనుకుంటారు. కానీ దానికి మించింది మరోటి ఉంది, అదే మానసిక ఆరోగ్యం. మనిషి మానసికంగా బాగుంటేనే కార్యనిర్వహణ సరిగా చేయగలడు. మనసు బాగాలేకపోతే పనులు సక్రమంగా సాగవు కదా. అయితే మనిషి యొక్క శరీరం, మనసు ఈ రెంటిలో ఏది బాగుండకపోయినా ఒకదాని ప్రభావం మరొకదానిపై పడుతుంది. కాబట్టి శారీరక ఆరోగ్యం ఎంత ముఖ్యమో మానసిక ఆరోగ్యం కూడా అంతే ముఖ్యమని గ్రహించాలి. మనిషి సంపూర్ణ ఆరోగ్యంగా ఉన్నప్పుడే, అంటే శారీరక మానసిక ఆరోగ్యంతో ఉన్నప్పుడే ఏదైనా సాధించగలడు. జీవితంలో సహజంగా ఎదురయ్యే ఒత్తిళ్లను ఎదుర్కొని నైపుణ్యంతో సమర్థంగా పనిచేసి తనకు సమాజానికి మేలు చేయగల సామర్థ్యాలను గుర్తించగలిగే వ్యక్తి ఆరోగ్య స్థితిని మానసిక ఆరోగ్యం అంటారని ప్రపంచ ఆరోగ్య సంస్థ మానసిక ఆరోగ్యానికి నిర్వచనం చెప్పింది. సుస్థిరాభివృద్ధి సాధించాలంటే ఏ దేశమైనా ప్రజల మానసిక ఆరోగ్యానికి పెద్దపీట వేయాల్సిందే అని ప్రపంచ ఆరోగ్య సంస్థ చెబుతోంది. మనిషి శరీరం అన్నమయ, ప్రాణమయ, విజ్ఞానమయ, ఆనందమయ, మనోమయ అని 5 కోశాలతో ఉంటుందని యోగశాస్త్ర పండితులు చెప్పారు. వీటిలో మనోమయ కోశం అనేది మనసు స్థానం. మనసు చాలా చంచలమైనది, చపలమైనది, స్థిరంగా ఒకచోట ఉండదు. కుక్క ఏ పనున్నా లేకున్నా పరుగెడుతుందే గాని నడవదు. మనసు అంతే, నిరంతరం పరుగు, తపన, సుఖ సంతోషాల కోసం వెదుకులాట. మనిషి ఏషణత్రయం అంటే భార్య, బిడ్డలు, ధనం, ఈ మూడింటి కోసం, కీర్తి ప్రతిష్టల కోసం యంత్రం వలె పరుగులు పెడుతూ మానసిక ఆరోగ్యాన్ని కోల్పోతున్నాడు. 6 ఏళ్ల నుండి 60 ఏళ్ల వరకు గలవారు నేడు ఉరుకుల పరుగులతో యాంత్రిక జీవనం గడుపుతూ మానసిక ప్రశాంతతను కోల్పోయి ఒత్తిడితో బాధపడుతున్నారు. మానసిక ప్రశాంతత కొరవడితే శారీరక ఆరోగ్యాన్ని కూడా కోల్పోతాము. ఎంత డబ్బున్నా, అధికారమున్నా, ఎంత శారీరక బలమున్నా మానసిక ప్రశాంతత లేకపోతే అంతా వృధా. ఆందోళన, యాంగ్జైటీ, ఒత్తిడి, డిస్ట్రెస్, కుంగుబాటు, డిప్రెషన్, మనోవైకల్యం, స్కిజోఫ్రీనియా వంటి మానసిక సమస్యలతో నేడు భారతదేశంలో 7.5% మంది బాధపడుతున్నారని గణాంకాలు చెబుతున్నాయి. వీటి నుండి బయటపడేసి మానసిక ఆరోగ్యం గూర్చి అవగాహన కలిగించి తద్వారా ఒత్తిడిని తగ్గించి ప్రజల్లో చైతన్యం పెంపొందించాలనే ఉద్దేశంతో ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రతి సంవత్సరం అక్టోబర్ 10వ తేదీన ప్రపంచ మానసిక ఆరోగ్య దినోత్సవాన్ని 1992 నుండి నిర్వహిస్తోంది.
మనోవిజ్ఞాన నిపుణులు, కౌన్సిలింగ్ సైకాలజిస్టులను సంప్రదించడం ద్వారా ప్రవర్తనాపరమైన మానసిక సమస్యల నుండి బయటపడవచ్చు. Behavioural therapy, cognitive behavioural therapy, ప్రవర్తన విశ్లేషణ, కౌన్సిలింగ్ వంటివి వాటిల్లో కొన్ని. పజిల్స్, సుడోకులు చేయడం, పుస్తక పఠనం, హాబీస్ చేపట్టడం, సంగీతం వినడం, బొమ్మలు గీయడం ద్వారా, అటువంటి వాటి ద్వారా మెదడుకు పని కల్పించి ఒత్తిడి నుండి బయటపడవచ్చు. మానసిక ఆరోగ్యం పెంపొందించుకోవడానికి ఇంకా కొన్ని చర్యలు చేపట్టాలి. వాటిలో ముఖ్యమైనవి భావోద్వేగాలను అంటే ఎమోషన్స్ను అదుపులో ఉంచుకోవడం, కుటుంబ సభ్యులు, బంధుమిత్రులతో ఆత్మీయ సంబంధాలు పెంపొందించుకోవడం, కంటి నిండా నిద్రపోవడం, సేవా కార్యక్రమాల్లో పాల్గొనడం, దురలవాట్లకు దూరంగా ఉండడం, సక్రమంగా వ్యాయామం, ధ్యానం, యోగా, ప్రాణాయామం చేయడం. శరీర ఆరోగ్యం బాగోనప్పుడు ఎలా వైద్యుని సంప్రదిస్తామో మానసిక ఆరోగ్యం బాగోనప్పుడు మానసిక నిపుణుల్ని సంప్రదించాలి. కానీ మానసిక సమస్యలు ఉన్నట్లు బయటికి చెబితే సమాజం చులకనగా చూస్తుందేమోనన్న భయంతో ఈ లక్షణాలు చెప్పుకునేందుకు, వైద్య సహాయం పొందేందుకు చాలామంది ముందుకు రారు. పైగా మూఢనమ్మకాలతో కొంతమంది చికిత్స కోసం భూత వైద్యుల్ని సంప్రదిస్తారు. అలా కాకుండా మన దేశ ప్రజలకు మానసిక ఆరోగ్యం పట్ల అవగాహనను పెంపొందించి బాధితులందరికీ చికిత్స, కౌన్సిలింగులను అందుబాటులోనికి తీసుకురావలసిన అవసరం ఎంతైనా ఉంది. మానసిక ఆరోగ్యం అనేది సార్వత్రిక మానవ హక్కు. Mental health is a universal human right. మానసిక ఆరోగ్యం మహాభాగ్యం. సర్వే జనా శారీరక మానసిక ఆరోగ్య ప్రాప్తిరస్తు.